Hello my dear sweet family, welcome back with another vlog. Weekend వచ్చింది కదా, సరదాగా పిల్లలతో కలిసి బయటికి వెళ్దామని చెప్పేసి ఇలా ఈవినింగ్ వచ్చేసాం బయటికి. ఇది మా సిటీలో ఉన్న cable bridge. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి నైట్ వచ్చేసాము. సిటీ అంటే ఎక్కడో అనుకోకండి, ఖమ్మంలో అండి. ఎంట్రన్స్లో వెళ్ళగానే ఇలా మొత్తం ప్లాంట్స్తో గ్రీనరీగా ఉంటుంది. వ్యూ అయితే ఈవినింగ్ చాలా బాగుంది లైటింగ్స్ తోటి. సరదాగా నేచర్ని ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి హాయిగా కాలక్షేపం చేయొచ్చు. అందుకని చెప్పేసి మేము కూడా వచ్చేసాము. సమ్మర్ కాబట్టి బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. అవుటింగ్ వెళ్ళి కూడా చాలా డేస్ అవుతుంది, అందుకని చెప్పేసి సరదాగా బయటికి వచ్చేసాము. మేము రావడమే ఆలస్యం, అక్కడ ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉన్నాయి. మా వాళ్ళు చూశారు కదా, ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి అక్కడికి వెళ్ళి వాళ్ళకి నచ్చిన కార్లలో వెళ్ళి కూర్చున్నారు. ఒక్కొక్కరికి వచ్చేసి 50 రూపీస్. ఒక 3 రౌండ్స్ వేస్తారనమాట. ఇంకెందుకు లేటు, మా వాళ్ళందరూ అయితే ఫాస్ట్గా ఎక్కేశారు. ఇంకా స్టార్ట్ అయిపోయారు అక్కడ నుండి. ఈ కార్స్ వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చాయి, ఫుల్ ఎంజాయ్ చేశారు. మీరు కూడా చూడండి.
గేమింగ్ సెక్షన్ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకా ఆకలి సిద్ధిగా ఆకలి ఆకలి అంటుంటే ఫుడ్ తినడానికి అని చెప్పేసి బయలుదేరాము. ఎక్కడ బాగుండిద్దో అని వెతుకుతున్నాము. ఎక్కడ బాగుండిద్దో మాకెలా తెలిసిద్ది అనుకుంటున్నారా? ఎక్కడ జనాలు ఉంటే అక్కడ బాగున్నట్టు అర్థం, అంతే కదా మరి. సర్లే జనాలతో మనకేం పని, మనకైతే ఆకలి దంచేస్తుంది, ఎక్కడైనా తినడమే అని చెప్పేసి మేమైతే ఒక ప్లేస్ చూసుకున్నాము. మా వాళ్ళైతే ఏది పెట్టినా తిందామని చెప్పేసి రెడీ అయిపోయారు. కానీ ఏదో ఒకటి ఎందుకు మంచిగా తినాలి కదా అని చెప్పేసి మంచూరియా, ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసాము. ఇంకేముంది, లాగించడమే పని. ఆకల్లో ఎంత కారం ఉన్నా కూడా మనకు అర్థం కాదు, తినేస్తాం. అదే ఇంట్లో ఉంటే స్పైసీ ఎక్కువైంది, సాల్ట్ తక్కువైంది, ఎన్నో రీజన్స్ చెప్తారు. అదే అవుటింగ్కి వస్తే దొరికింది అమృతం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేసి కూల్ డ్రింక్ తాగేసి ఇంకా బయలుదేరామన్నమాట. కూల్ డ్రింక్ తాగడం ఇంకా అయిపోలే హోమ్నిషాది, ఆ బాటిల్ని అట్లానే క్యారీ చేస్తుంది. ఫైనల్గా అయితే cable bridge దగ్గరకు వచ్చేసాము. చూస్తూనే కొంచెం భయం వేసింది, కానీ మా పిల్లలు ఎంకరేజ్ చేశారు, వెళ్దాం పద మమ్మీ అని. వాళ్ళకున్న ధైర్యం నాకు లేకపోతే ఎట్లా అని చెప్పేసి నేను కూడా గుండె ధైర్యం చేసుకొని బయలుదేరామన్నమాట. లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ వచ్చేసి 15 రూపీస్. టికెట్ తీసుకొని లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇది ఓవరాల్ వ్యూ అనమాట. చూడడానికి అయితే నైట్ టైం చాలా బాగుంది. కానీ ఫోన్ రికార్డ్ చేస్తుంటే కింద పడిపోతే మాత్రం ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినట్లే. కింద మొత్తం వాటర్ ఉన్నాయి. యాక్చువల్గా వీడియో తీస్తుంటే హ్యాండ్స్ ఫుల్ షేక్ అవుతున్నాయి. కానీ ఇంత బ్యూటిఫుల్ వ్యూ మీరు చూడకుంటే ఎట్లా, అందుకని చెప్పేసి కొంచెం ధైర్యం తెచ్చుకొని వీడియో తీశాను. ఈ బ్రిడ్జ్ ఎంట్రన్స్ ఒక సైడ్ ఉంటే ఎగ్జిట్ అయితే ఇంకెక్కడికో పోయిద్ది, అందుకని చెప్పేసి మేము లాస్ట్ వరకు వెళ్ళలేదు. ఇంతకీ మీకు నైట్ టైం అవుటింగ్ అంటే ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి. ఖమ్మంలో బ్యూటిఫుల్ ప్లేస్ అంటే నేనైతే డెఫినెట్గా ఇదే ప్లేస్ అని చెప్తాను, ఎందుకంటే చూడడానికి చాలా బాగుంది నైట్ టైమ్. సీరియస్గా మీరు ఎప్పుడైనా ఖమ్మం వస్తే డెఫినెట్గా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఈవినింగ్ టైంలో లైటింగ్స్ పెడతారు కాబట్టి వ్యూ చాలా బాగుంది. వీకెండ్స్ వచ్చినప్పుడు పిల్లల్ని కాస్త బయటికి తీసుకెళ్ళాలి. వాళ్ళకి హాలిడేస్ ఇచ్చి చాలా బోర్ కొడుతుందని ఫీల్ అవుతున్నారు కాబట్టి వాళ్ళని కూడా అప్పుడప్పుడు బయటికి తీసుకురావాలి. వాళ్ళ మైండ్ రిలాక్స్ అయినట్టు ఉంటుంది, మనకు కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది, అందరం హ్యాపీ అవుతాం. అందుకే మేము కూడా చూద్దామని చెప్పేసి వెళ్ళాం ఫ్యామిలీతో కలిసి. మేము కూడా చాలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే like, share and subscribe. Thank you so much for watching and don't forget to subscribe our channel Homnisha Thoughts.